Prakasam జిల్లాలోని చీమకుర్తి మండలంలో బండ్లమూడి దళితవాడ మీద జరిగిన దాడిని ఆమ్ ఆద్మీ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల మీద ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. ఇక్కడ దీంతో పాటు మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది, ఒక రైతు పొలంలో ఇంకొక రైతుకు సంబంధించిన గొర్రెలో మేకలో వచ్చినప్పుడు సో గొడవ పడతాం, ఇవన్నీ కూడా మనం ఊళ్ళలో చూస్తాం. సో ఎలాగో దాని చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ సమస్య సో ఒక రైతు దళితుడు, ఇంకో రైతు వచ్చే అగ్రకుల శ్రీనివాసరెడ్డి అన్నప్పుడు ఏంటంటే సో నన్ను ప్రశ్నిస్తాడా అన్నదే ఇక్కడ అహం కనపడతా ఉంది. అంటే ఇక్కడ మైండ్ అంతా కూడా వీళ్ళు నన్ను ప్రశ్నిస్తారా, వీళ్ళు నన్ను ఎదిరిస్తారా అంటే మనం ఏం చేసినా నోరు మూసుకుని వెళ్ళాలన్న తత్వం అహం కనపడతా ఉంది. ఈ అహమే మన మనలో ఉన్న మన బుర్రలో ఉన్న గుజ్జు చెప్పాలంటే మన బుర్రలో ఉన్న కులతత్వం అనే గుజ్జు చెప్పదలుచుకున్నాను. ఇప్పటికీ గ్రామాల్లో సో దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్రామాల్లో గుళ్ళలోకి రానీరు, దాని తాలూకా విధానం మీద వాళ్ళు ప్రశ్నించిన వాళ్ళని కొట్టే విధానం కనపడతా ఉంది. అలాగే వాళ్ళ ఓట్లు కూడా వాళ్ళని వేసుకొని ఊరు. ఎందుకంటే సో ఈ రెండు పార్టీలు అటు ఇటు ఉంటాయి, ఏ గ్రూప్ అయినా కూడా అటు ఇటు. సో ఈ ఊళ్ళో ఉన్న రైతులే లేదా ముఖ్యంగా ఈ ఎవరైతే రైతు కులాలు ఉన్నాయో వీళ్ళు చెప్పిందే వెళ్ళాలి, వీళ్ళు చెప్పిన ప్రకారం దళితులు వెళ్ళాలని విధానం నేను నేను లిటరల్గా చూస్తున్న పరిస్థితి, ముఖ్యంగా గ్రామాల్లోకి వెళ్ళి కనబడుతున్న పరిస్థితి. వాళ్ళకు ఒక భయం కూడా ఉంది వాళ్ళలో. వాళ్ళకు స్వతంత్రంగా నాకు ఇది కావాలి పథకం, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని ఓటేసే తత్వం లేదు. వాళ్ళు ఓటు వేయకపోయినా కూడా ఆ ఊళ్ళలో వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి. ఇది ఈ రోజు ఇలా ఉంటే ఇంకా స్వతంత్రం ముందు ఎలా ఉండేది, ఎలాంటి పరిస్థితుల్లో మనకి భారత రాజ్యాంగం అలా రాయబడింది, ఇవన్నీ కూడా సో మనకి చరిత్రలో బ్యాక్ వెళ్తే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సమాజంలో అందరూ అర్థం చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని సృష్టికర్త మీద మనం పోరాడాలి. ఆడి తాలూకా మూల భావజాలం మీద మనందరం పోరాడాల్సిన ఈ రైతులు కానీ వీళ్ళు మొత్తం కూడా కులతత్వంతో వాడెక్కించిన కులతత్వం నింపుకొని నేను గొప్ప నువ్వు తక్కువ అన్న నిచ్చెన మెట్ల వ్యవస్థలో బతికే రైతు సోదరులందరూ కూడా చెప్పదలుచుకుంటున్నారు. దీని అందరిని ఖండించాలి. మనం కూడా ఇలాంటి చర్యలను ఖండించాలి, మూకుమ్మడిగా ఖండించాలి. ఇక్కడ కులం లేదు, ఏమీ ఇష్యూ లేకుండా మొత్తం కూడా ఇది దుర్మార్గం, ఇలాంటి చర్యలు ఖండించాలి.